హాయ్! నమస్తే. Oka chinna maata. పిల్లల ఎగ్జామ్స్ టైం. చదవండి అంటే చదువుతున్నారు, కానీ ఏమి అడిగినా మర్చిపోయామంటున్నారు. అంచేత వాళ్ళకి ఒక మందు, అదేనండి గుమ్మడికాయతో జ్ఞాపక శక్తిని చాలా బాగా పెరుగుతుంది. అంచేతే నేను గుమ్మడికాయ హల్వా చేశాను. అదే వట్టిగా ఏ గుమ్మడికాయ కర్రీయో చేస్తే తింటారా? తినరు కదా! అంచేతే ఇలా హల్వా చేసి పెట్టామనుకోండి వాళ్ళు తింటారు. అంటే ఈ రోజుతోటే జ్ఞాపక శక్తి వచ్చేస్తుంది అని కాదు, మనము చేసే ప్రతీదీ వాళ్ళకి కొంతలో కొంతైనా ఉపయోగపడుతుంది కదండి. అంచేత ఇది ట్రై చేశాను. ఇకపోతే గుమ్మడికాయ తీసుకురమ్మంటే మా వారు చాలా పెద్ద కాయ తీసుకొచ్చారు. అది కట్ చేయడం నా వల్ల కాలేదు. అంచేత ఆయనకే అప్పచెప్పేశాను ఆ పని. ఇక ఆ గింజలు తీసేసరికి లోపల చాలా తక్కువే వచ్చినాయి. ఆ గింజలు కూడా చాలా ఉపయోగం. మెదడు చురుకుగా పనిచేయాలంటే గుమ్మడి గింజలకి చాలా ప్రధాన పాత్ర ఉందండి. ఆ గుమ్మడికాయ గింజలు బయట మనము కొనుక్కుని ప్రతిరోజు నానబెట్టి తింటున్నాం కదా, అవే ఈ గింజలు అన్నమాట. వీటిని చక్కగా మనము ఆరబెట్టేసి ఆ గింజలను పైన తొక్క తీసి తింటే చాలా ఆరోగ్యం, జ్ఞాపక శక్తి కూడా బాగా పెరుగుతుంది. అలాగే మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుంది అన్నమాట. ఇక ఈ గుమ్మడికాయ వల్ల ఉపయోగాలు చూస్తే మామూలుగా ఉన్నాయా? మనకి పొటాషియం ఉండాలి అంటే ఈ పొటాషియం అన్నది చాలా రిచ్గా ఉంటుంది. అలాగే మన ఒంట్లో ఉన్న బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది. విటమిన్ బి అండ్ సి ఉంది, ముఖ్యంగా ఫైబర్ ఉంది. ఈ గుమ్మడికాయని కొంచెం పచ్చిగా అనిపించిందండి నాకు, అంచేత దాన్ని తురమడం కష్టమైంది. ఎలాగైతేనే మొత్తం మీద ఆ కాయ మొత్తం తురిమేశాను. కాయ కొంచెం పెద్దదవడం వల్ల కొంచెం పెద్ద బాండీ పెట్టాను. ఈ బాండీలో డైరెక్ట్గా మనము ఈ తురుము వేసేసి వాటర్ని స్ట్రెయిన్ చేసేయచ్చు. కానీ కొంచెం పచ్చిగా ఉండడం వల్ల నేను మొదటిగా కొంచెం నెయ్యి వేసి, ఆ నెయ్యి వేయటం వల్ల ఏమిటంటే ఆ పచ్చి వాసన పోతుందన్నమాట. అంచేత ఆ పచ్చి వాసన అంతా పోయేంత వరకు కొంచెం మనము ఆ నెయ్యిని తగిలిస్తే స్మెల్ పోతుంది. అలాగే ఆ వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకుని అప్పుడు మనము హల్వాకి ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం పెద్ద కాయ కదా, అంచేత నాకు టైం పట్టింది. ఈజీగా మీరు చిన్న కాయ చేసుకున్నా లేదంటే మీరు సైజుని బట్టి మీరు చక్కగా అది ఉడికిన వెంటనే ఆ నీటినంతని కూడా తీసేసి స్ట్రెయిన్ చేసేసి వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత మనం ఆ గుమ్మడికాయలో వచ్చే నీరు వస్తూనే ఉంటుంది. ఆ నీరంతా తీసిన తర్వాత మనం హల్వా ప్రిపరేషన్కి తయారు చేసుకుందాం. ఇక ప్రాసెస్ అంతా మీరు చూడండి. మనము దీని గురించి కొంచెం మాట్లాడుకుందాం. జ్ఞాపక శక్తిని పెంచుతుంది ఈ గుమ్మడికాయ. Pumpkin halwa is best for brain health. అలా అదొక్కటేనా, కంటి చూపుని కాపాడుతుంది. ముఖ్యంగా చర్మ సౌందర్యం, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇప్పుడు శరీరంలోని వేడి మనకి తగ్గిస్తుంది అన్నమాట, చలవ చేస్తుంది. ఇప్పుడు సమ్మర్ వచ్చింది, ఈ టైంలో మనం చాలా హీట్గా ఫీల్ అయిపోతూ ఉంటాం. చర్మం వడిలిపోయినట్టు అయిపోతుందండి ఎందుకో. ఇంకా సమ్మర్ వచ్చిందో లేదో ఓ పక్క నుంచి పెదాలు పగిలిపోతున్నాయి, చర్మం వడిలిపోయినట్టు అయిపోతుంది. ఇదేంటో వింతగా ఉంది సీజన్. అలాంటి సీజన్లో వచ్చే మార్పులని ఇది నిరోధిస్తుంది అన్నమాట. చక్కగా మన ఆరోగ్యాన్ని ఇస్తుంది. జీవోత్సవం చవంలా ఉండే మన శరీరాన్ని కూడా ఎంతో యాక్టివ్గా చేస్తుందన్నమాట. అలాగే చర్మ సమస్యలని కూడా పరిష్కరిస్తుంది. మెయిన్గా మనకి ఇన్ఫెక్షన్స్ ఏమన్నా వస్తే వెంటనే రికవర్ చేసేస్తుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నప్పుడు ఆ గుమ్మడికాయ కూర పులుసో చేసి పెడితే వీళ్ళు ఎంత తింటారు? అంచేత మనం ఇలా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తినేటట్టుగా తయారు చేసుకున్నట్లయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం కదా. ఇక స్ట్రెయిన్ చేసేసిన ఆ గుమ్మడికాయ తురుము మొత్తం అంతా వాటర్ పోయేంత వరకు చేసేసుకున్నాక మొత్తం వాటర్ అంతా పిండేసేయండి, అది ఇంకా బెస్ట్. ఇక దానం దానికి సరిపడా నెయ్యి, డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం. నేనైతే నెయ్యి ఎక్కువే తగిలిస్తానండి. తినేది ఏదైనా క్వాంటిటీ నీట్గా తినాలి. అది మళ్ళీ తక్కువ ఎక్కువలు ఎందుకు, అందులో స్వీట్ ఫేవర్స్ కదా మేము, అంచేత ఎక్కువ స్వీటు తింటాము, ఎక్కువ నెయ్యిని తింటాము. ఇకపోతే దానికి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగిన తర్వాత ఈ మనము ఈ తురుమునంతా వేసేసి చక్కగా వేయించుకుందాం. అది వేగిన తర్వాత కొంచెం వాటర్ డ్రై అయ్యింది అని దగ్గర పడుతుంది అని అనుకున్నప్పుడు మనము షుగర్ వేసుకోండి. నాకైతే ఇక్కడ ముప్పావు కిలో షుగర్ వరకు పట్టేసిందండి. అంటే మేము కొంచెం స్వీట్ ఎక్కువ తింటాం, అయినా స్వీట్ని స్వీట్లా తినగలి కదా, అంతే స్వీట్ తింటాం. ఇంకా మీకు కావలసినంత స్వీట్ వేసుకోండి. ఎందుకంటే కలిపినాక కొంచెం టేస్ట్ చేస్తే అది చప్పగా ఉందా లేదంటే స్వీట్ ఎక్కువ ఎలా ఉంది అనేది తెలిసిపోతుంది కాబట్టి దాన్ని బట్టి మీరు షుగరు యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ పెద్ద కాయ, దానికి తగ్గట్టుగా షుగరు ఇంచుమించు ముప్పావు కేజీ పట్టేసింది. ఇక చూసారుగా కాయ అంత ఉంది కదా, హల్వా ఎక్కువ వచ్చింది అనుకున్నారా? కేజీ కూడా రాలా. అది పరిస్థితి. ఇక టేస్ట్ అంటారా, అదిరిపోయింది. ఇంకా లాస్ట్లో మనం కొంచెం ఎలైచీ పౌడర్ వేయాలి. నేను ఆ ఎలై ఎలైచీ పౌడర్ వేసినప్పుడు కూడా కొంచెం షుగర్ యాడ్ చేసి మిక్సీ చేసుకున్నాను. ఎందుకంటే ఎలక్కాయలు ఎలాగో పౌడర్ చేయాలి, షుగర్ కొంచెం తక్కువైనట్టు అనిపించింది. అంచేత చెప్పేగా టోటల్గా నేను ముప్పావు కేజీ షుగర్ పట్టేసింది. ఇకపోతే ఆ పైన నెయ్యి తగిలించడమే. నెయ్యి వేసుకున్న కొద్దీ దాని టేస్ట్ పెరుగుతుందండి. చేతికి నెయ్యి అంటకూడదు అనుకుంటే కొంచెం తగ్గించుకోండి, కానీ మాకు నెయ్యి అంటినా పర్లేదు, టేస్టీగా కావాలి అనుకుంటే చక్కగా నెయ్యి కూడా మనం ఒక రెండు గ్లాసులు, చిన్న గ్లాసులు, టీ గ్లాసులు అంటాం చూడ, అలా రెండు గ్లాసులు నెయ్యి వరకు కూడా పట్టిందండి నాకు. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఇక ఆరోగ్యం అంటారా, తిని చూస్తే పోలా, మంచిగా ఆరోగ్యంగా ఉండొచ్చు. మెయిన్ ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కాబట్టి పిల్లలకి ఏదో ఒక విధంగా కొంచెమైనా ఉపయోగపడేటట్టుగా మనం ఫుడ్ని పెట్టినట్లయితే వాళ్ళు యాక్టివ్గానే ఉంటారు, మనకి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. అంచేత వాళ్ళ హెల్తీ కోసం మనం ఇలాంటి చిన్న చిన్న ప్రయోగాలు చేయాలి. అందుకే ఈ ప్రయోగం అన్నమాట. చాలా మంచిగా హెల్తీగా మనం తినాలి అనుకుంటే ఇలాంటి ప్రయత్నాలు అయితే తప్పకుండా చేయండి. స్వీటు నెయ్యి అని ఆలోచించేవాడైతే గుమ్మడికాయని ఏదో విధంగా ఈ సీజన్లో తినడానికి ప్రయత్నించండి. మెయిన్ చర్మ ఆరోగ్యం కోసమైతే ఇది తప్పకుండా తినండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.